Mahesh Babu ఫ్యానా?
Alankar మాజీ చేస్తాము, విజయవాడ అలంకార్ థియేటర్. అన్నా నేను దగ్గరికి దాదాపుగా ఒక 70 సార్లు చూసాను అన్న.
ఏంటన్నా ఎన్నిసార్లు చూసారు ఇది టీవీలో?
అతడు టీవీలో 70 సార్లు చూసాను సినిమా. నాకు ఆ ఏజ్కి వచ్చేసరికి మంచి అంటే కుర్రగా నేను చదువుకున్న రోజుల్లో అతను మంచి సంచలన విజయం సాధించిందన్న. అయితే విషయం ఏంటంటే ముందుగా మా అన్నయ్యకి, మా దేవుడికి జన్మదిన హ్యాపీ బర్త్డే అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలు మా మహేష్ అన్నయ్యకి. రికార్డులు మొత్తం అన్న అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసింది రీ రిలీజింగ్ అనేది మా అన్నయ్య అన్న. మా అన్నయ్యతోనే స్టార్ట్ అయింది.
ఏ సినిమా?
బాబు పోకిరి బాబుతోనే స్టార్ట్ చేశారు. ఈ ఇప్పుడు వస్తున్న రీ రిలీజ్లు మొత్తానికి మొత్తం ట్రెండ్ సెట్ చేసింది మా అన్నయ్య. ఓకేనా, సెండ్ చేసేసింది మా అన్నయ్య. సో ఈ హ్యాపీ బర్త్డే జన్మదిన శుభంగా 50 పుట్టినరోజుకి ఘనంగా ఇవాళ విజయవాడ తరపున ఎక్కడ పడితే అక్కడ అంత అంటే అభిమానులు అంటే బాబు వచ్చే మా అన్నయ్య వచ్చేసరికి ఇంకా 3 సంవత్సరాలు అవుద్దన్న. SSM 29 ఇంకా మూడు సంవత్సరాలు 3 ఇయర్స్ వెయిట్ చేయాలన్న.
ఇంకా మూడా?
ఈ 3 ఇయర్స్ లో మేము మా అన్నయ్యని ఎంత కోల్పోతున్నామో మాకు తెలుసు. ఇలాగా రీ రిలీజ్లు ఈ సినిమాల ద్వారా మేము అదొక ఆనందం చెప్పాలంటే అదొక ఆనందం. అది ఆ 3 ఏళ్ళు అన్న మా అన్నయ్యని చూస్తే థియేటర్లు చూస్తే ఏడుపు వచ్చేద్దన్న మా అన్ని.
మరి బాధగా ఉండదా? 3 ఏళ్ళు ఉండదు.
అందుకని ఈ సంతోషం కోసమే రిలీజ్లు ఓపెన్ చేసేది. ట్రెండ్ సెట్ చేసిందే మా అన్నయ్య.
అది కాదు, 3 ఏళ్ళు సినిమా ఉండదంటే బాధ ఉండదు అంటున్నా. 3 ఏళ్ళ పాటు సినిమా ఉండదంటే
బాధ ఉంటుంది అన్న, ఎంతకన్నా బాధ ఉంటుంది. ఏంటంటే ఆయన ఎంత చేసినా ఆయన మా గురించి ఇంకా ఇంకా బాధపడతాడు. మేము ఆయన గురించి కాదు, మా గురించి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడో అది వేరు. అది అసలు అంత ఆయనకి తెలుసు. అది ఒక 3 ఏళ్లలో నా అభిమానుల్ని నేను అంత సంవత్సరం కోల్పోతున్నాను నేను అనేసి ఆయన చాలా పడి కష్టపడుతున్నాడు అన్న. ఇంకో ఏంటంటే చిన్న బాధలు ఉన్నాడు, డాడీ గారు చనిపోయినాను అంత బాధలు కొద్దిగా ఇదిగా ఉన్నాడు మా అన్నయ్య. ఏంటంటే దాన్ని మొత్తానికి ఏదన్నా పాన్ ఇండియా స్టార్లో నెంబర్ 1 గా కొల్లగొట్టేసి రికార్డులు మొత్తం మడత పెట్టి జేబులో పెట్టేసుకొని మొత్తం నెంబర్ 1 స్థాయిలో ఉండిపోయేది బాబు SSM 29 Rajamouli గారిది. బెజవాడ గడ్డ mahesh babu అడ్డ.
ఇంకొకటి చిన్న డౌట్, అతడు సినిమా మురళీమోహన్ కూడా అంటుంటారు థియేటర్ల కంటే టీవీలో ఎక్కువ ఆడింది అప్పట్లో,
చెప్పను. ఆ టీవీలో ఎక్కువ ఆడింది. నేను చెప్తున్నా కన్నా, నేను 70 సార్లు చూసాను నేను టీవీలో.
ఎందుకు అప్పుడు అంత ఎక్కలేదు?
అంటే అంత ఎక్కడ ఎక్కపోవడం ఏంటన్నా, అప్పుడు అంతా మాస్ వాళ్ళకి. అప్పుడు ఇప్పుడు ఈ టికెట్ల సిస్టమ్ ఆన్లైన్ చూసి ఇవన్నీ సిస్టమ్ లేదన్న. ఇప్పుడు ఆన్లైన్ నెట్వర్క్ సిస్టమ్ లేదు. అప్పుడంతా ఒకటే. ఇదే అలంకార్ థియేటర్లో అతడు సినిమాకి లైన్ అన్న, లైన్ అక్కడ కౌంటర్ ఉంటే అక్కడ లైన్ ఉండేది. టికెట్ల కోసం కొట్టుకునేవాళ్ళు అన్నమాట. అది అప్పుడు అంత ఫ్లోటింగ్ ఉండేది. అసలు అప్పుడు సంచలన విజయం సాధించిందన్న.
మామూలుగా అయితే మాట్లాడుకో కానీ అంటే నాకు అన్నయ్య గురించి చెప్పే కొద్దీ నేను వైబ్రేషన్ అయిపోతున్నా ఉన్నా.
అదే అదే.
నాకు ఒంట్లో తెలియని అదొక వైబ్రేషన్. మా అన్నయ్య బర్త్డే, మా గాడ్, నా దేవుడు బర్త్డే.
మీ పేరు?
నా పేరు ఎడ్లబడి సీను అన్న, మాజీ ఎప్సన్ సీను, ఎడ్లబడి సీను.
విజయవాడ.
ఇదే అలంకార్ సెంటర్ లో ఉన్నాను 15 సంవత్సరాల నుంచి. ఇదే బాబు గురించి నా తాపత్రం అంతా అలంకార్ సెంటర్, నా ప్రాణం మొత్తం ఇక్కడ తిరిగితే మా అన్నయ్య గురించి తిరుగుతాను. కట్టెకాలంత వరకు నేను మహేష్ అన్న ఫ్యాన్. 4500 గుండె ఆపరేషన్ చేసిన ఆర్ట్ మనసున్న వ్యక్తి అన్న మా అన్నయ్య. ఎంతో చిన్న చిన్న పిల్లలకి గుండె ఆపరేషన్ చేసిన దేవుడు ఆయన. అలాంటి ఆయనకి ఎంత చెప్పుకున్నా తక్కువే. జై బాబు, జై జై బాబు, టాలీవుడ్ అమ్మ మొగుడు mahesh babu.
నా పేరు బేగ్ అండి, విజయవాడ.
విజయవాడ. ఇది ఎన్నోసారి సార్ అతడు చూడడం?
అతడు టీవీలో చాలాసార్లు చూసాము, చిన్నప్పుడు చూడలేకపోయాము, చిన్న చిన్న వయసులో రిలీజ్ అవ్వడం వల్ల.
అంతా యూతే మా mahesh babuకి
ఇప్పుడు ఫస్ట్ టైం అతడు సినిమా థియేటర్లో చూడడానికి వచ్చాను.
ఎందుకు అతడు ఎందుకంత స్పెషల్ mahesh babu మొత్తం సినిమాల్లో?
అతను కాదండి, mahesh babu అంటే
ఆగండి.
అతడు కల్ట్ క్లాసిక్ అండి. థియేటర్లో వచ్చినప్పుడు మిక్స్డ్ టాక్తో ఉన్నా కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత ఫుల్ బ్లాక్ బాస్టర్ అయింది. టీవీల్లో వేసిన ఎక్కువసార్లు రిపీట్ చేసిన సినిమా 1500 టైమ్స్ అంత వేసారంట టీవీల్లో. సో ఈ సినిమా తప్ప ఏ సినిమా కూడా వేయలేదు 1500 టైమ్స్. సో అదొక రికార్డుగా ఉంది.
ఏమి ఇష్టం సినిమాలో అతడులో?
ప్రతి ఒక్కటి mahesh babu యాక్టింగ్ కావచ్చు, త్రివిక్రమ్ టేకింగ్ కావచ్చు, సో సీన్స్ కావచ్చు, ఏదైనా కానీ Mani Sharma music, background score అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాను థియేటర్లో ఫస్ట్ టైం.
అప్పట్లో ఎందుకు అంత పెద్ద బ్లాక్ బస్టర్ కాలేదనుకుంటున్నారు?
నేను చెప్తాను ఒకసారి.
చెప్పండి చెప్పండి చెప్పండి, పెట్టుకో, తీసుకో తీసుకో.
మామూలు చెప్పు.
నువ్వు కూడా ఎందుకు
మీ పేరు?
నా పేరు బీబీసీ. నా పేరు బీబీసీ. అడగండి క్వశ్చన్.
అదే బీబీసీ అదే చెప్తున్నారు అన్నారు కదా, అప్పట్లో ఎందుకు ఆడలేదు అనుకుంటున్నారు అంతలాగా?
బ్లాక్ బాస్
అంటే ఆడలేదు కదా, బ్లాక్ బస్టర్ కాలేదు.
అప్పుల్లో ఆడలేదు అన్నది పుకారు. బ్లాక్ బాస్టరే సినిమా. అప్పుల్లో ఆడలేదు అన్నది పుకారు. సినిమా పడ్డమే బ్లాక్ బాస్టర్. ఆ రాజ్ థియేటర్లో వారానికి ముందే బుకింగ్ ఓపెన్ చేశారు.
100 రోజులు ఏంటి
వారంకి ముందే బుకింగ్. ఫర్ ఎగ్జాంపుల్ శుక్రవారం సినిమా అనుకో, శుక్రవారం డేట్ వేసి ఆ రోజు బుక్ అయిపోతే అది కొట్టేసి అలా వారం రోజుల ముందే బుకింగ్ ఇచ్చారు. ఫస్ట్ రోజు నుంచి 50 రోజుల దాకా వరుసగా హౌస్ఫుల్ బోర్డు, 50 రోజులు హౌస్ఫుల్ బోర్డు. పాత సినిమా రికార్డు కూడా బ్రేక్ చేసింది. సినిమా ఆడలేదన్నది పుకారు, అదేం కాదు. సినిమా థియేటర్ లో బ్లాక్ బాస్టర్, కానీ టీవీలో ఇంకా బాగా ఆడింది అది. అంతేగాని సినిమా బ్లాక్ బాస్టర్ అన్ని చోట్ల 50 రోజులు.
ఏంటి హైలైట్స్ ఏంటి సినిమాలో?
Music back Bone music main.
music.
ఆ ఫస్ట్ పాట Hollywood range and climax fight కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హాలీవుడ్ రేంజ్ లో.
ఇది
అప్పుడున్న 2005లో ఆ విజువల్స్ కి అందరికి మైండ్ పోయింది.
Dasara సినిమాకి వరుసగా 2 వారాలు టికెట్లు దొరకల ఫ్యామిలీలకి. అది ఎవరికి తెలియదు, అది పుకారు. మురళీమోహన్ ఏమంటాడంటే తన పెట్టించిన బడ్జెట్ కంటే కొంచెం ఎక్కువ పెట్టించాడు త్రివిక్రమ్, ప్రాఫిట్స్ తక్కువ వచ్చినాయి. అంతేగాని అదే ఈయన త్రివిక్రమ్ తక్కువలో తీసాడు అనుకో, అప్పుడు హై బడ్జెట్ ఇంకా ప్రాఫిట్ ఎక్కువ వచ్చేది. అంతేగాని సినిమా పోలేదు, అన్ని చోట్ల బాగా ఆడింది.